Hi friends, welcome to S S O M N S Academy. Previous క్లాస్లో మనం వృత్తాలకు సంబంధించిన మోడల్ వన్, మోడల్ టూ చూసిన ఫ్రెండ్స్. ఇది మోడల్ త్రీ క్వశ్చన్ చూడండి, సింపుల్ క్వశ్చన్. సో ముప్పై ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థం గల ఒక చక్రం మూడు వందల చుట్టూ తిరిగినా అది ప్రయాణించు దూరం ఎంత? చూడండి, ఇది ఓ సెంటర్ పాయింట్ అనుకోండి, స్థిర బిందువు అని చెప్పినాం కదా. ఇక్కడ స్థిర బిందువుని ఏమంటాం మనం? స్థిర బిందువుని ఏమంటాం? వృత్త కేంద్రం అంటాం. ఈ స్థిర దూరం ఏమంటాం? వ్యాసార్థం అంటాం. దీన్ని ఏమంటాం ఇంగ్లీష్లో? రేడియస్ అంటాం. Okay, radius, understand? So radius అనేది ఎంత ఇచ్చిండండి? ముప్పై ఐదు సెంటీమీటర్లు ఇచ్చిండు, ముప్పై ఐదు సెంటీమీటర్లు ఇచ్చిండు. సో తిరిగిన ప్రయాణించి దూరం ఎంత అని అడుగుతుండు. దూరం ఎంత? ఎన్ని చుట్లు? మూడు వందల చుట్లు, త్రీ హండ్రెడ్ రౌండ్స్. సో ప్రయాణించి ట్రావెల్ చేసిన దూరం ఎంత అని అడుగుతుండు. సో ఒక్క చుట్టు తిరగడానికి ఏం కనుక్కుంటాం మనం? ఈ ఒక్క చుట్టు తిరగాలంటే ఏం కనుక్కుంటామండి? టూ పై are అంటే వృత్త పరిధి, వృత్తం యొక్క చుట్టు కొలత, perimeter or circumference, perimeter or circumference two pi r. Two pi r ఒక చుట్టూ తిరగడానికి, ఒక రౌండ్ తిరగడానికి ఎంత? Two pi are. Okay, దాని చుట్టు కొలత, ఆ సర్కిల్ యొక్క సర్కింఫరెన్స్, వృత్త పరిధి, అండర్స్టాండ్? సో అలాంటి ఎన్ని చుట్లు ఉన్నాయని అక్కడ ఎన్ని రౌండ్స్ ఉన్నాయి? త్రీ హండ్రెడ్ రౌండ్స్ అంటే three hundred into two pi r, three hundred into two pi r. So three hundred into two into twenty two by seven, pi means here r అంటే థర్టీ ఫైవ్. ఓకే, are అంటే thirty five, thirty five centimetre అండి. సో సెవెన్ వన్ జా సెవెన్ ఫైవ్ జా, సెవెన్ వన్ జా సెవెన్ ఫైవ్ జా. చూడండి ఇక్కడ three hundred into two two twenty two జా forty four, again into five, forty four into five. Simplify this, three hundred into five four జా twenty, two carry, five four జా twenty plus two twenty two, two twenty. Understand? Five four జా twenty, zero two carry, five four జా twenty plus two twenty two. Multiply this two, multiply చేయండి రండి. రెండు ట్వంటీ టూ త్రీ ఎంత అండి? Sixty six and three zeros అండి, త్రీ సిక్స్టీ సిక్స్ థౌజండ్ centimetre. ఎంత తిరుగుతుందండి? సిక్స్టీ సిక్స్ థౌజండ్ సెంటీమీటర్ అది ప్రయాణిస్తాయండి. ఒక్క చుట్టూ తిరగాలంటే టూ పై are. అలాంటి మూడు వందల చుట్టూ రౌండ్ రౌండ్ తిరగాలంటే ఎంత? Six lakh sorry sixty six thousand centimetre అండి. సిక్స్టీ సిక్స్ థౌజండ్ సెంటీమీటర్ ఎంత దూరం ప్రయాణిస్తుంది అనేది sixty six thousand centimetre. Okay right, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.